ప్రభునందు ప్రియా దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, త్రిత్వమునకు సంబంధించి మూడవ ఎపిసోడు యేసుక్రీస్తు దేవుడై ఉన్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు దేవుడై ఉన్నారు. నేను చెప్పాను, త్రిత్వములోని ముగ్గురు వ్యక్తుల్లో ప్రతి ఒక్కరూ దేవుడే. తండ్రి దేవుడే, కుమారుడు దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే. తండ్రి దేవుడని నిరభ్యంతరంగా మనం ఒప్పేసుకుంటాం. అయితే యేసు ప్రభు దేవుడా? ఇదే సమస్య క్రీస్తు శకం నాలుగో శతాబ్ద ప్రారంభములో వచ్చింది. క్రీస్తు శకం నాలుగో శతాబ్ద ప్రారంభములో ఈజిప్టులోని అలెగ్జాండ్రియా సంఘ గురువైనటువంటి ఏరియస్ అనేటువంటి ఒక వ్యక్తి యేసు ప్రభు దైవత్వానికి సంబంధించిన ఒక వివాదాన్ని లేవనెత్తాడు. ఇతని పేరు ఏరియస్. ఈజిప్టులోని అలెగ్జాండ్రియా సంఘ గురువు ఈయన ప్రీస్ట్, మహామేధావి, చాలా అందమైనవాడు, బాగా బోధించే సామర్థ్యం కలిగిన వాడు, మరి పవిత్రతను పాటి పాటించే మంక్, అంటే ఒక సాధు సన్యాసి. ఎంత గొప్ప వ్యక్తి ఏమన్నాడంటే, ఎంత గొప్ప వ్యక్తి యేసు ప్రభు తండ్రితో సమానుడు కాదు, యేసు ప్రభు దేవుడు కాదు అని కొన్ని ఉదాహరణలు చూపించాడు బైబిల్లో. ప్రియదేవుని బిడ్డలారా, ఉదాహరణలు ఏంటంటే సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం, కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, మార్కు సువార్త పదమూడో అధ్యాయం ముప్పై రెండవ వచనం, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరు. ఈ వచన భాగాలలో ఈ వచన భాగాల్లో ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు తండ్రితో సమానుడు కాదు అన్న విషయాన్ని భ్రాంతిని కలగజేస్తాయి. అవి యేసు ప్రభువారు మాట్లాడిన సందర్భాలు వేరు. వాటిని మక్కికి మక్కి తీసుకొని బైబిల్లోనే ఇలా ఉంది కదా, యేసు ప్రభు తండ్రితో ఎలా సమానుడవుతాడు అని వివాదాన్ని లేవనెత్తాడు. ఇతని వివాదం రోమా సామ్రాజ్యం అంతా వ్యాపించింది. అంటే మహామేధావి, మంచి బైబిల్ పండితుడు, ప్రతి ఒక్కరూ కూడా నిజమే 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 అనేటువంటి అభిప్రాయానికి వచ్చేసి ఇతను చెప్పినట్లు క్రొత్త బాప్తిస్మాలు తీసుకోవటం ప్రారంభించారు. రోమా సామ్రాజ్యంలో క్రిస్టియానిటీ బాగా వ్యాప్తించి వ్యాప్తి చెందింది. అప్పుడు రోమా సామ్రాజ్యమును కాన్స్టంటైన్ కాన్స్టంటైన్ అనే చక్రవర్తి పరిపాలన పరిపాలిస్తున్నాడు. ఇతడు క్రైస్తవుడు. ఇతడు చూశాడు, యేసుప్రభు దైవత్వం మీద ఏంటి వివాదం, ప్రజల్లో గందరగోళం ఏర్పడింది, ఈ సమస్యను పరిష్కరించాలి, లేకపోతే నా పదవి కూడా ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని ఏం చేశాడంటే, ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇతడు ఒక సమావేశము ఏర్పాటు చేయాలని నిశ్చయించుకున్నాడు. తన రాజధాని నగరంనకు సమీపంలో, కాన్స్టాంటినోపుల్కి సమీపంలో, అంటే టర్కీ దేశంలోని కాన్స్టాంటినోపిల్ నగరానికి సమీపంలో నైసియా పట్టణంలో ఒక విశ్వమహాసభను, ప్రపంచ క్రైస్తవ మహాసభను ఏర్పాటు చేశాడు. ఈ ప్రపంచ ఎప్పుడంటే క్రీస్తు శక మూడు వందల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ నైసియా సమావేశమునకు ప్రపంచంలోని క్రైస్తవ సంఘాలన్నింటిలో నుంచి మూడు వందల పద్దెనిమిది మంది బిషప్పులను పిలిచాడు. ఆ సమావేశంలో క్రైస్తవ మేధావులు పాల్గొన్నారు, బలమైన క్రైస్తవులు క్రైస్తవ విశ్వాసులు పాల్గొన్నారు. ప్రియులారా, ఈ సమావేశం చాలా గొప్పగా జరిగింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమావేశంలో త్రిత్వాన్ని గురించి చాలా తర్కించి చర్చించటం ప్రారంభించారు. అందులో యేసు ప్రభు దేవుడా అన్న విషయాన్ని గురించి చర్చించారు. ఏరియస్ సందర్భ సహితంగా కాకుండా మక్కీకి మక్కీ తీసుకొని తండ్రితో సమానుడు కాదని ఆ రిఫరెన్సులు చూపించాడు. అవన్నీ వివరంగా చెప్పటం ఈ చిన్న వీడియోలో సాధ్యపడదు. అప్పుడు ఆ నైసియా మహాసభ, నైసియా పట్టణంలో ఏర్పాటు చేసిన విశ్వ క్రైస్తవ మహాసభ ఏరియస్ వాదాన్ని ఖండించారు. ఏరియస్ లేవనెత్తిన వివాదం మక్కీకి మక్కీ తీసుకున్నాడు, సందర్భాన్ని పురస్కరించుకొని మాట్లాడలేదు కనుక ఏరియస్ది తప్పు సిద్ధాంతము, యేసు ప్రభు దేవునితో తండ్రితో సమానుడు అన్న విషయాన్ని తీర్మానం చేసి నైసియా సభ ఆమోదించి ఆ సభలో నైసియా విశ్వాస ప్రమాణమును ఏర్పాటు చేయుట జరిగింది. ఈ ఏరియస్ను అతని అనుచరులను క్రైస్తవ్యము నుండి వెలివేశారు.
వార్ల వారి వారసులు లాంటి వాళ్లే నేను పరిచయంలో చెప్పాను, యెహోవా సాక్షులు మొదలైన వారు. ప్రిదేవుని బిడ్డలారా, యెహోవా సాక్షులు మొన్న మొన్న వచ్చారు కానీ ఈ యొక్క యేసు దేవుడు కాదని నాలుగో శతాబ్ద ప్రారంభంలోనే ఏరియస్ లేవనెత్తాడు. ఈ ఏరియన ఏరియస్ బోధించిన సిద్ధాంతానికి ఏరియనిజం అని పేరు. ఏరియస్ను అతని అనుచరులను క్రైస్తవ సంఘము నుంచి వెలివేసి నైసియా మహాసభలో యేసు దేవుడు అన్న విషయాన్ని నిర్ధారణ చేయుట జరిగింది. ప్రియులారా, యేసు దేవుడు అంటానికి ఎనిమిది బైబుల్ రెఫరెన్సులు నేను మీకు చూపించి ముగిస్తాను. యేసు దేవుడు అనుటకు ఎనిమిది బైబుల్ రెఫరెన్సులు. మొదటిది రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనములో యేసు ప్రభువారు సర్వాధికారి అయిన దేవుడు అని వ్రాయబడి ఉంది. ఇక రెండవది కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనములో యేసు అదృశ్య దేవుని స్వరూపి అని వ్రాయబడి ఉంది. మూడవది కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదవ వచనములో దేవత్వము యొక్క సర్వసంపూర్ణత శరీరముగా క్రీస్తులో ఉన్నది అని వ్రాయబడి ఉంది. నాలుగవది ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనములో యేసు దేవుని స్వరూపము, దేవునితో సమానుడు అని చెప్పబడి ఉన్నది. ఇక ఐదవది హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనములో యేసు దేవుని మహిమ యొక్క తేజస్సు, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉన్నాడని వ్రాయబడి ఉంది. ఆరవది తీతు పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనములో మహాదేవుడు మన రక్షకుడినైన యేసుక్రీస్తు అని వ్రాయబడి ఉంది. ఏడవది యేసు నిజమైన దేవుడు నిత్యజీవమని ఒకటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము ఇరవయో వచనములో వ్రాయబడి ఉంది. ఎనిమిదవది ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదమూడవ వచనములో యేసు ప్రభు అంటాడు, నేనే ఆల్ఫాయు ఓమేగాయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నానని చెప్పుకున్నాడు. ప్రియులారా, ఈ విధముగా త్రిత్వంలో రెండవ వ్యక్తి యేసు దేవుడని ప్రత్యక్షముగా, డైరెక్ట్గా, స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ఇంకా మీకు ఎవరైనా యేసు దేవుడు కాదని అభిప్రాయం ఉంటే నన్ను సంప్రదించండి. నా మొబైల్ నెంబర్కి చాలా వివరణ ఇస్తాను. యేసు నిజమైన దేవుడు, నిత్య జీవమునై ఉన్నారు. ఆ దేవుణ్ణి హృదయంలో ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేసుకుందాం. దయామయుడా తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు నాయన. యేసు దేవుడని మీ వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉంది. నైస్యా సమావేశంలో కూడా వాళ్ళు ఒక సిద్ధాంతమును ఏర్పాటు చేసి ప్రభువా స్థిరీకరించారు. నైస్యా ప్రమాణాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ ప్రమాణమును మీ వాక్యములో ఉన్నటువంటి ఈ రిఫరెన్సులను మేము హృదయములో ప్రతిష్ఠించుకొని తండ్రి మిమ్మల్ని దేవునిగా ఆరాధించే భాగ్యం మాకు దయచేయమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.